హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హారిక. సూపర్ టేస్టీ ట్రెడిషనల్ గుమ్మడికాయ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేసేయండి. నాకైతే ఈ స్వీట్ అంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువగా చేసి పెట్టేది, నాకైతే చాలా ఇష్టం అండి. ఇంట్లో గుమ్మడికాయ ఉంది, చూడంగానే స్వీట్ ప్రిపేర్ చేయాలి అనిపించింది, అందుకని రెసిపీ స్టార్ట్ చేసేసాను. ఎలాగనో చూసేయండి. గుమ్మడికాయ తీసుకొని నీట్గా వాటర్ పెట్టి వాష్ చేసేసుకొని క్లాత్ పెట్టి తుడిచేసేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి లోపల ఉన్న సీడ్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని పైన తోలు అనేది తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లేట్లో పెట్టేసుకోండి. తోలు అనేది తీయకూడదంట ఈ స్వీట్కి. ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. ఈ ముక్కలన్నీ దాంట్లోకి వేసినాక పైన మళ్ళీ ఇంకొక 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని పైన ప్లేట్ వేసి స్లో ఫ్లేమ్లో 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మీ స్వీట్ లెవెల్స్కి సరిపడినంత బెల్లం యాడ్ చేసుకోండి. 2 ఇలాచీ దంచి వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. బెల్లం వేసాం కాబట్టి బెల్లం వాటర్ అనేది వస్తుంది, ఆ బెల్లంతోనే నీట్గా కుక్ అవుతుంది. ఉడికేటప్పుడు ఆ ఫ్లేవర్ అరోమా అనేది చాలా బాగా అనిపిస్తుందండి. నాకైతే చాలా ఇష్టం ఆ ఫ్లేవర్. నీట్గా కుక్ అయిపోయింది చూసారా, ముక్కలు ఆ బెల్లంలోనే కుక్ అయిపోతుంది. ఆ వాటర్ అంతా ఎనిగిపోయి ముక్కలు ఉడికినాయి అని మీకు అర్థమైనప్పుడు చూడండి అంత నీట్గా కుక్ అయిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ట్రెడిషనల్ స్వీట్ గుమ్మడికాయ స్వీట్ అనేది సూపర్ టేస్టీ ఉంటుంది. ఇప్పుడున్న పిల్లలకి ఇది తెలియదు, ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టము. ఈజీ అండ్ సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you to all. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.